ఇప్పుడు మనం ఉన్న పశు ఉన్నది ప్లేస్ వచ్చేసి పశువుల సంత అండి. కయ క్రయ విక్రయాలు జరుగుతూ ఉంటాయి పశువులవి. అండ్ ఇక్కడ అమ్మడాలు కొనుక్కోవడాలు ఎలా జరుగుతుంది అనేది ప్రాసెస్ అనేది ఇక్కడ చూపిస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే మనకి ఇప్పుడు ఎడ్లకి కింద గ్రిప్ అనేది పెడతారు కదా కింద కాళ్ళకి. సో ఈ విధంగా ఐరన్వి గ్రిప్ పెడతారు కదా, గ్రిప్ ఎలా పెడుతున్నారు అనేది కూడా మనకి చూపిస్తున్నారు ఇక్కడ. చూసుకోండి, ప్రతి ఎలిమెంట్ ఇక్కడ వదిలిపెట్టట్లేదు మనకి. అండ్ ప్రతి ఇక్కడ ఎడ్లు కానివ్వండి, ఆవులు కానివ్వండి, గేదెలు కానివ్వండి, ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా సంతకు తీసుకొస్తారనమాట. సంతకు తీసుకొచ్చి అవి అమ్మే ఉంటే అమ్మడము, లేకపోతే ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే మళ్ళీ అక్కడ ఒక సంతలోకి వచ్చి కొనుక్కోవడం, ఇవన్నీ జరుగుతాయి అనమాట. ఇవన్నీ పల్లెటూరులోనే జరిగేవి అప్పట్లో. సో ఈ విధంగా ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది మనకి ఇక్కడ చూపిస్తున్నారు. ఇదంతా కూడా ఇక్కడ మనకి చూడండి, ఈ చివరి నుంచి స్టార్ట్ చేస్తే ఆ చివరి వరకు మనకి కళ్ళకు కట్టొచ్చినట్లు ఒక్కొక్కళ్ళ రూపం కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చారు. కట్టు బొట్టు వాళ్ళది మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్గా మనకి ఇచ్చారనమాట ఇక్కడ. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రాసెస్ ఏం జరుగుతుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇక్కడ క్రయ విక్రయాలు అంటే పశువుల్ని అమ్మడం కొనడం జరుగుతాయి కాబట్టి ఆ కొనుక్కునే ప్రాసెస్లో దీని ఏజ్ ఎంత, దీనికి ఎంత వరకు వెలకట్టొచ్చు అనేది ఇక్కడ జరుగుతుంది. సో ఈ విధంగా చెక్ చేస్తారనమాట. దాన్ని నోరు ఓపెన్ చేసి దాని టీత్ని లెక్క పెడతారు, పళ్ళు పళ్ళని లెక్కపెట్టి ఇది ఎంత వయసు ఉంది ఏంటి అనేది దాని ప్రకారం చెప్తారనమాట. చెప్పిన తర్వాత ఇది ఎంత ఇవ్వచ్చు, ఎంతవరకు కొనుక్కోవచ్చు అనేది బేరం ఆడతారు. అండ్ ఇవన్నీ కూడా సంతకొచ్చిన ఎడ్లు, రకరకాల ఎడ్లు అనమాట. అంటే గేదెలు, ఆవులు, దున్నపోతులు, ఎద్దులు అండ్ ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఆవుల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆవులు, దేశీయ ఆవులు ఇవన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకో డిఫరెంట్ డిఫరెంట్ ఆవులను పెట్టారు ఇక్కడ. సో ఇది మనకి పశువుల సంత ఏ విధంగా ఉంటుంది అనేది ఇలా ఉంటుంది అనేది చూపించారనమాట.